గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఆడిటోరియంలో బుధవారం నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. న్యూ ఇయర్ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్, కోశాధికారి గడ్డం శ్యామ్ కుమార్ క్లబ్ సభ్యులతో కలిసి కేక్ కట్ చేశారు. స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం అధ్యక్షులు పూదరి కుమార్ మాట్లాడుతూ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. సమిష్టిగా ముందుకు సాగుతూ మరింత ప్రగతిని సాధించాలని ఆకాంక్షించారు.
ప్రెస్ క్లబ్ పక్షాన ఇన్సూరెన్స్ చేయించుకుంటూ వస్తున్నాం. గత నెల పది పదిహేను తేదీ మధ్య దాని పీరియడ్ పూర్తయింది. అయితే సకాలంలో దాన్ని రెన్యువల్ చేస్తే మన క్లబ్ కూడా ఆర్థికంగా బడ్డెన్ పడకుండా ఉంటుందన్న ఉద్దేశంతో సకాలంలో అందరి ఇన్సూరెన్స్ బాండ్లు రెన్యువల్ చేయించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ బాండ్లను కూడా సభ్యులందరికీ పంపిణీ చేస్తున్నామని చెప్పుటకు సంతోషిస్తున్నాను. మీరు గమనించే ఉంటారు, ఈ సంవత్సర కాలంలో ఒక కమిట్మెంట్తో మేము పనిచేసుకుంటూ వచ్చాము. క్లబ్బు ఔన్నత్యానికి, ప్రతిష్టకు ఎలాంటి భంగం కలిగించకుండా ఒక ఐక్యతతో ముందుకు సాగుతూ భౌతికంగా, సామాజికంగా మన ప్రెస్ క్లబ్ ఉన్నతిని పెంచే విధంగా పనిచేస్తూ వచ్చామని తెలుపుటకు సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఇదంతా మేమేం చేసినా, మా కార్యవర్గం ఏం చేసినా అదంతా క్లబ్ సభ్యులు అందించిన సహకారంతోనే సాధ్యమైందని సవినయంగా మనవి చేస్తున్నాను. ప్రతి సంవత్సరం తీపి చేదు జ్ఞాపకాలు ఉంటాయి, సహజం. కానీ వాటి నుండి వచ్చే అనుభవాలను, వాటి ఫలితాలను, అనుభవాలను విశ్లేషించుకుంటూ ఈ నూతన సంవత్సరంలో మరింత ఉన్నతి దిశగా మనము మన క్లబ్బు ముందుకు సాగాలని ఆకాంక్షిస్తున్నాను. ఆ దిశగా నా వంతుగా గురుతర బాధ్యతగా కృషి చేస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నాను. సభ్యులు కూడా ఈ సంవత్సరం కలిసికట్టుగా ముందుకు సాగుతూ మరింత ప్రగతిని సాధిద్దామని తెలియజేసుకుంటున్నాము.
ఇంకా ఈ కార్యక్రమంలో క్లబ్ వ్యవస్థాపకులు అల్లంకి లక్ష్మయ్య, వేల్పుల నారాయణ, జక్కం మారుతి, సీనియర్ జర్నలిస్టులు కోలె లక్ష్మణ్, మాదాసు రామ్మూర్తి, చంద్రశేఖర్ రెడ్డి, దయానంద్ గాంధీ, తగరపు శంకర్, పాలకుర్తి విజయ్ కుమార్, సమ్మయ్య, బైరం సతీష్, మామిడి సత్యనారాయణ, సివిఆర్ కుమార్, వి సిక్స్ శంకర్, అసిన్పర్తి శ్రీనివాస్, రంగు తిరుపతి, సందుపట్ల తిరుపతి రెడ్డి, రామ్ధేని సదానందం తదితరులు పాల్గొన్నారు.